నెల్లూరు నగరానికి విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ టూ వీలర్స్ వర్కర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు దాయనేని ధర్మను బుధవారం నెల్లూరు నగరంలోని వీఆర్సీ కూడలి సమీపంలో ఉన్న అసోసియేషన్ కార్యాలయంలో అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు మహమ్మద్ బద్రుద్దీన్ ఆధ్వర్యంలో యూనియన్ సభ్యుల శాల్వాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరంలోని S2 సినీ కాంప్లెక్స్ సమీపంలో మోటార్ బైక్ షెడ్ని నిర్వహిస్తున్న మెకానిక్ వెంకటేశ్వర్లు అనారోగ్యానికి గురి కావడంతో యూనియన్ తరఫున 5,000 రూపాయల నగదును ఆర్థిక సహాయం కింద రాష్ట్ర అధ్యక్షులు దాయనేని ధర్మ చేతుల మీదుగా మెకానిక్ వెంకటేశ్వర్లు అందజేశారు.
షాజహాన్ భాయ్, ఇటు సైడ్కి రా.
మెకానిక్ వెంకటేశ్వర్లుకు అందజేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ జిల్లా ప్రతినిధులు పఠాన్ నజీర్ ఖాన్, షాజహాన్, షేక్ మునీర్ బాషా, ఖాదర్ బాషా, ఎన్హెచ్ జమీర్, షేక్ మహబూబ్ బాషా, సయ్యద్ బాషా, జిల్లా యూనియన్ సభ్యులు, మెకానిక్ సోదరులు తదితరులు పాల్గొన్నారు.
అటు బా, అటు బా, అటు బా. రా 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 పద. దా, చూడు చూడు చూడు. కర్మలా ఇదరా ఆజా, फोटो निकालो, दे निकालो, हाँ फोटो निकालो, ये निकालो, हाँ
ఫోటో
ఇది ఫోటో, ఇది వీడియో రన్నింగ్ లో ఉంది, కంటిన్యూషన్ లో. అదే అదే చెప్పి.
సూరన్న క్లోజ్ వీడియో తీసుకోరా.
సీను.
ముందర రానా?
నువ్వే, నువ్వు కూడా.
అందరికీ సలాం. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షులు మరియు ప్రకాశం డిస్టిక్ అధ్యక్షులు దాయినేని గారు నెల్లూరుకు వచ్చారు. ఈ నెల్లూరుకు వచ్చిన తర్వాత మన మిత్రులందరూ కలిసి గొప్పగా సన్మానం చేశారు శాలువాలతో. చాలా ఆనందంగా ఉంది. మరియు ఈరోజు మన దాని ధర్మ గారి చేతుల మీదుగా మన మిత్రుడికి ఒక మెడికల్ ఇటు వల్ల బాగలేని వల్ల ఒక 2 నెలలు 3 నెలలు అంగడి మూసిన వల్ల మేము అసోసియేషన్ తరఫున ఒక 5,000 రూపాయలు అతనికి ఫండ్ ఇస్తున్నాము. మన రాష్ట్ర అధ్యక్షులు దాని చేతుల మీదుగా అందిస్తున్నాము.
पैसे देखो, खाली कवर दिया तो।
ఒక రెండు మాటలు మన అధ్యక్షులు గారు, ఒక రెండు మాటలు మా అధ్యక్షులు గారు చెప్పాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నెల్లూరు రావటం జరిగింది. అట్లాగే రాష్ట్ర AP two wheeler workers welfare association ఉపాధ్యక్షులు అన్న బద్రుద్దీన్ గారిని, అట్లాగే నెల్లూరు జిల్లా, అట్లాగే నెల్లూరు టౌన్లో ఉన్నటువంటి అసోసియేషన్ సభ్యులందరినీ, పెద్దలందరినీ మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది. ఈరోజు మన నెల్లూరు అసోసియేషన్లో ఉన్నటువంటి మిత్రుడు శ్రీనివాసరావు గారి గత 2 నెలలుగా ఆరోగ్యం బాగోలేక ఆయన రెస్ట్ తీసుకుంటా ఉంటే ఇవాళ నేను వచ్చిన సందర్భంగా అసోసియేషన్ తరఫున అతనికి మెడికల్ ఫండ్ ఇవ్వడం జరిగింది. ఏదేమైనా ఈరోజు అనుకోకుండా ఇక్కడికి రావటం, మన పెద్దలందరినీ, అన్న బద్రుద్దీన్ గారిని, అట్లాగే వాళ్ళ టీం అందరినీ కూడా పేరు పేరున అందరినీ కలవటం, వాళ్ళు ఎంతో అభిమానంగా నన్ను రిసీవ్ చేసుకున్న తీరు కానీ, నన్ను ఒక సొంత సోదరులాగా, వాళ్ళ తోడబుట్టిన తమ్ముళ్ళలాగా, అన్నలాగో నన్ను చూసుకుని ఎంతో గొప్పగా సన్మానించి, అదేవిధంగా ఇక రాబోయే రోజుల్లో కూడా మన అసోసియేషన్ పరంగా ఎలా ముందుకెళ్లాలా, ఏ ఏ పనులు చేసుకోవాలా, అట్లాగే రాష్ట్ర అసోసియేషన్లో కూడా మనం ఏ విధంగా ముందుకెళ్లాలా, అట్లాగే మన యాప్ గురించి, మన సభ్యత్వం గురించి అన్నీ కూడా చర్చించడం జరిగింది. అట్లాగే ఇంకా కొంతమంది సోదరులకి ఆరోగ్యపరంగా బాగోకపోతే వాళ్ళకు కూడా మెడికల్ ఫండ్ ఇస్తున్నామని చెప్పి అన్న బద్రుద్దీన్ అన్న చెప్పారు. ఇట్లాగే నెల్లూరు అసోసియేషన్ ఇంత బాగా పనిచేస్తున్నందుకు వాళ్ళు ఎంతో ఐక్యతగా మన పోయినసారి మీటింగ్ పెడితే ఆ రోజు కూడా రావడం జరిగింది. 100 మంది పైగా బ్లడ్ ఇచ్చారంటే అది ఒక చరిత్ర అని చెప్పి చెప్తా ఉన్నాను. ఎందుకంటే మన మెకానిక్ సోదరు